అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks money earning channel. ఈ వీడియోలో మనం పైలో మీకు అవసరమైన 2-3 ముఖ్యమైన అంశాల గురించి అయితే ఈ వీడియోలో చెప్తాను. మొదటిది ఏంటంటే వ్యాలెట్ అడ్రస్ మనం మార్చుకుంటే మనకు మైగ్రేషన్ అనేది స్పీడ్గా అవుతుందా, అంటే కొంతమందికి మైగ్రేషన్ అవ్వలేదు, 9th step అనేది అవుతుందా. అలాగే మైగ్రేషనే మనం మార్చడం వల్ల, అంటే మైగ్రేషన్ మళ్ళీ చేసుకోవడానికి వ్యాలెట్ మార్చడం వల్ల మైగ్రేట్ అయిన తర్వాత కాయిన్స్ వేరే వ్యాలెట్లోకి వెళ్తాయా లేదా సేమ్ వ్యాలెట్లోకి వస్తాయా, లేదా ఆల్రెడీ మేము మైగ్రేషన్ చేసుకున్న ఇప్పుడు వ్యాలెట్ అడ్రస్ మర్చిపోయి అంటే 24 ఫాస్ఫరస్ మర్చిపోయి చేసుకోవచ్చా. అలాగే third step, 6th step, 9th step గురించి ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియో అనేది ఇంట్రెస్ట్గానే ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే వీడియో చూడండి. చాలామంది అడుగుతున్నారు మనం వీడియోస్ చేస్తున్నాము అయినా సరే మళ్ళీ స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయకుండా చూడండి, క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. ముందుగా ఎవరైనా మైనింగ్ అనేది ఆన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ రకంగా మైనింగ్ అనేది ఆన్ చేసుకోవాలి. నిన్న అయితే ఆల్రెడీ నేను మార్నింగ్ అఫీషియల్గా 6th యానివర్సరీకి సంబంధించిన వీడియో అనేది నికోలస్ కోకాలిస్ గారు అయితే పెట్టడం జరిగిందన్నమాట షార్ట్ రూపంలో. మీరు క్లిక్ చేయగానే, ఈ వీడియో క్లిక్ చేయగానే డైరెక్ట్గా అయితే మీరు ఆ వీడియోలోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మనం మనకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకుందాం. మైన్ నెట్ ఓపెన్ చేసిన తర్వాత చాలామందికి వచ్చిన ప్రాబ్లమ్స్ గురించి అయితే మనం ఇక్కడ చెప్దాము. అలాగే ఇంకో విషయం, ట్రాన్స్ఫర్బుల్లో బ్యాలెన్స్ నిన్న 0 అయినాయి కదా, మళ్ళీ ట్రాన్స్ఫర్బుల్లో బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్బుల్లోకి అయితే రావడం జరిగింది. అలాగే మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పేది ఏదైతే ఉందో, ఎవరైతే మైగ్రేషన్ అవ్వలేదు, అంటే ఎవరికైతే మైగ్రేషన్ అవ్వలేదో వాళ్ళు మాత్రం చేసుకుని, మైగ్రేషన్ అయిన వాళ్ళు ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ మైగ్రేషన్ అయిన వాళ్ళు కొత్త వ్యాలెట్ క్రియేట్ చేస్తే ఆ కాయిన్స్ అనేవి మళ్ళీ మీకు తిరిగి రావన్నమాట. ఓకేనా? ఇప్పుడు మైన్ నెట్ చెక్ లిస్ట్లోకి వెళ్ళండి. ఇక్కడ చూసుకోండి, మా ఫ్రెండ్ది మాట ఈ అకౌంట్, ఎందుకంటే నా దాంట్లో ఆల్రెడీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి నేను చూపించట్లేదు, మా ఫ్రెండ్ దాంట్లో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మొత్తం మీద ఈ స్టెప్స్ అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ మా ఫ్రెండ్ది కేవైసీ స్టేటస్ కూడా, ఈ డౌట్ కూడా చాలామందికి వచ్చింది. కేవైసీ స్టేటస్ అనేది మాకు టెంటేటివ్లో ఉందండి, ఆరెంజ్లో ఉందని అని. ఇక్కడ మీకు ఆరెంజ్లో ఉంటుందండి, కానీ అక్కడ మాత్రం మీకు గ్రీన్లో ఉంటుందన్నమాట. అంటే ఏదైనా కంప్లైంట్ వస్తే కంపెనీ వాళ్ళు మనకు అఫీషియల్గా చెప్తారు. వాళ్ళు చెప్పేదాకా అయితే మనం దాంట్లో ఏమీ కదపకూడదు అన్నమాట. మా ఫ్రెండ్ది కూడా ఇక్కడ మీరు గమనించినట్టయితే సేమ్ ఆరెంజ్ గంటల్లో టెంటేటివ్లోనే ఉంది. ఓకేనా? మీకు చూపిస్తాను చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే చాలామందికి డౌట్ అవుతుందన్నమాట కేవైసీకి సంబంధించి. చూశారు కదా, టెంటేటివ్లీ అప్రూవ్లోనే మా ఫ్రెండ్ది కూడా ఉంది, కానీ ఎటువంటి ప్రాబ్లం మనకి లేదు. ఇక్కడ గ్రీన్లో వస్తుంది కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది కూడా దాదాపు నెల రోజులు ఆల్రెడీ అయిందన్నమాట. రెండోది 9th step అనేది ఇలా ఆరెంజ్లో ఉంటుంది. ఇప్పుడు 9th step complete అవ్వడానికి మనం రెండు చేసుకోవచ్చు. ఒకటేంటంటే దీనివల్ల బెనిఫిట్, మీరు ఒకవేళ 24 ఫాస్ఫరస్ అంటే మన వ్యాలెట్ అడ్రస్కి సంబంధించిన 24 ఫాస్ఫరస్ అనేది మర్చిపోయినా కొత్తగా క్రియేట్ చేసుకోవడానికి పనిచేస్తుంది. అలాగే మైగ్రేషన్ ఫాస్ట్ అవడానికి రెండింటికి కూడా పనిచేస్తుంది అన్నమాట. ఇది 50-50 ఛాన్సెస్ అనుకోవచ్చు, మ్యాక్సిమం అవడానికి అయితే ఛాన్స్ ఉంది. చాలామందికి ఇలా అయినాయి అని కూడా చెప్పారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పై వాళ్ళకి మూడో స్టెప్కి సంబంధించి ఇక్కడ మనం గమనించినట్టయితే ఏముందో చూసారు కదా, ఇక్కడ క్లియర్గా అయితే మనకి చూపిస్తుంది. పై వ్యాలెట్కి సంబంధించిన అడ్రస్ ఇది ప్రజెంట్ మనకున్న అడ్రస్ మాట. ఇప్పుడు దీన్ని మనం మార్చుకోవాలి. ఇక్కడ మీకు లాస్ట్లో ఏమొచ్చింది, F25 అని వచ్చింది. ఓకేనా, గమనించండి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే వ్యాలెట్ మారుస్తున్నాం. ఓకేనా, వ్యాలెట్ మార్చాలంటే ఏం చేయాలి, ముందు మనం సేమ్ ఈ ఆప్షన్లోకి వెళ్ళాలి. మూడు ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్రియేట్ న్యూ పాస్ఫరస్ అని క్లిక్ చేయండి. ఓకేనా, జనరేట్ న్యూ వ్యాలెట్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకంగా 24 ఫాస్ఫరస్, ఇది చాలా ముఖ్యమైనదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ దీన్ని కాపీ చేసుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఏదైనా ఒక జిరాక్స్ పేపర్ మీద ప్రింట్ వేయించుకోండి. ఇదే మెయిన్, ఎందుకంటే ఫింగర్ ప్రింట్ మీకు పని చేయకపోతే చాలా ఇబ్బంది అనేది అవుతుంది. ఓకేనా, ఇది కొత్త పాస్ఫరస్ చేసుకునేటప్పుడైనా సరే దయచేసి ఇదంతా కాపీ చేసుకోండి. దాని తర్వాత ఫింగర్ ప్రింట్ మీకు ఏమైనా ఆప్షన్ ఉంటే ఫింగర్ ప్రింట్ కూడా ఆప్షన్ అనేది ఎనబుల్ చేసుకోండి. ఓకేనా, ఫింగర్ ప్రింట్ ఆప్షన్ కూడా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ఎనబుల్ చేసుకోండి. ఇది మా ఫ్రెండ్ది కాబట్టి నా ఫింగర్ ప్రింట్ తీసుకోవట్లేదు, నేను తర్వాత చేస్తాను. ఇప్పుడు నేను సేమ్ అకౌంట్కి బ్యాక్ వస్తుందన్నమాట. I have my passphrase అని ఆప్షన్ ఉంది. ఇప్పుడు నేను నా పాస్ఫరస్ అంటే ఇప్పుడు ఏదైతే కాపీ చేస్తానో దాన్ని ఇస్తున్నాను. మీరు ఫింగర్ ప్రింట్ కూడా పెట్టుకోండి దయచేసి. ఓకేనా, ఇక్కడ ఏమంటుంది, ఇది జీమెయిల్ అనేది మీదైనా అని అడుగుతుంది. ఎస్ అని చెప్పి మనం అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. జీమెయిల్కి అయితే మనకు ఒక మెయిల్ అనేది వెళ్ళడం జరిగింది. జీమెయిల్ అనేది ఓపెన్ చేసుకోండి.
ఇక్కడ ముందుగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఏ జీమెయిల్ ఐడి అయితే మీరు ఇచ్చారో అది ఆల్రెడీ ప్రొఫైల్ ఆప్షన్లో వెరిఫికేషన్ అనేది చేసుకుని ఉండాలి. అప్పుడు మాత్రమే మెయిల్ వస్తుంది. మెయిల్ కూడా చాలా స్లోగా వస్తుందండి, వెంటనే రావట్లేదు. కాబట్టి మెయిల్ వచ్చేలోపు మిగతా ప్రాసెస్ అనేది కూడా ఏ రకంగా ఉందని కూడా చెక్ చేసేద్దాము. అలాగే మెయిల్ వచ్చిన తర్వాత కూడా మన పాస్వర్డ్ అనేది అంటే 24 పాస్వర్డ్స్ అనేది కాపీ చేసుకుని పక్కన పెట్టుకోండి, లేదంటే అది రాంగ్గా ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా, మిగతా ప్రాసెస్ కూడా.
Okay, welcome to Pi tested wallet అని వచ్చింది. కన్ఫర్మ్ కొట్టండి. ఇక్కడ welcome to the Pi test net wallet అంటే మనం టెస్ట్ చేస్తున్నట్టయితే వస్తుంది. నెట్ స్పీడ్గానే ఉంది, బట్ సైటు మనకు కొద్దిగా స్లో అవుతుందన్నమాట. ఈ రకంగా మనకు వచ్చిన తర్వాత ఫింగర్ ప్రింట్ అనేది ఎనబుల్ చేసుకోమంటుంది. చెప్పాను కదా ఆల్రెడీ మా ఫ్రెండ్ది కాబట్టి నేనైతే ప్రజెంట్ ఫింగర్ ప్రింట్ ఎనబుల్ చేయట్లేదు, తర్వాత కూడా మీరు ఎనబుల్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూసారు కదా, search by user name recommended అంటుంది, దాన్ని మనం కన్ఫర్మ్ కొట్టాలన్నమాట. ఇక్కడ మనకు ఆల్రెడీ వ్యాలెట్ అనేది క్రియేట్ అయిపోయింది. ఓకేనా, ఇక్కడ చూసుకోండి లాస్ట్లో ఏమొచ్చింది మనకి, ZFKYE. ఓకేనా, మనకైతే వ్యాలెట్ క్రియేట్ అయిపోయింది. అలాగే ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎవరికైతే 24 పాస్ఫరస్ గుర్తు లేకుండా ఉందో, అంటే 6th step అనేది మీకు కంప్లీట్ అవ్వకుండా ఉందో, వాళ్ళు మీరు చేయాల్సిన పని ఏంటంటే మీకు ఫింగర్ ప్రింట్ ద్వారా మీ యొక్క వ్యాలెట్ ఓపెన్ అయినట్టయితే ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్ నొక్కండి. సెట్టింగ్ ఆప్షన్ నొక్కిన తర్వాత ఇక్కడ షో my passphrase అనే ఆప్షన్ ఉంటుంది. ఇది నొక్కితే మీకు ఇలా కనిపిస్తుంది అన్నమాట. మీరు ఫింగర్ ప్రింట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఓకేనా, ఫింగర్ ప్రింట్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఇలా ఓపెన్ అవుతుంది. ఫింగర్ ప్రింట్ పెట్టుకోకపోతే పాస్ఫరస్ అనేది మీరు మర్చిపోతే ఖచ్చితంగా మళ్ళీ పాస్ఫరస్ అనేది రాదు. కాబట్టి ఇప్పుడు మనం బ్యాక్కి వెళ్దాం. చూసారు కదా, ఇక్కడ ZFKYE మనం ఏదైతే ఇందాక చెప్పుకున్నామో సేమ్ అదే ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ మనం పై బ్రౌజర్లో ఏదైతే చూసామో అదే ఉంది. ఇప్పుడు మనం 6th step కూడా చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మనం వ్యాలెట్ కొత్తది క్రియేట్ చేసుకున్నాం కాబట్టి 6th step కూడా చేసుకోవాలి. ఎవరికైతే 6th step complete అవ్వలేదో వాళ్ళు ఖచ్చితంగా ఈ 24 పాస్వర్డ్స్ అంటే మనం అందరూ కాపీ చేసాం కదా, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మన వ్యాలెట్లో ఏదైతే ఇది కాపీ చేసామో సేమ్ దీన్నే తీసుకొచ్చి ఇక్కడ కూడా ఇవ్వాలన్నమాట. అంటే ఆరో స్టెప్లో కూడా సేమ్ దాన్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీని మీద నొక్కండి. ఆరో స్టెప్ మీద నొక్కిన తర్వాత కిందకి తీసుకెళ్ళండి. కిందకి వెళ్ళిన తర్వాత యాక్సెప్ట్ అని నొక్కండి. నొక్కిన తర్వాత ఈ 24 పాస్వర్డ్ నుంచి ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత సైన్ కొట్టండి. ఓకేనా? I understand అనేది నొక్కండి. ఓకే, మీకు ఇక్కడ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బ్యాక్ వచ్చినట్టయితే మీకు చూసారు కదా, 6th step కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే ఇక్కడ మనం ఆల్రెడీ ఏం చేసాము, వ్యాలెట్ అనేది అప్డేట్ చేసాం. అంటే వ్యాలెట్ మనం పాస్వర్డ్ మర్చిపోయినా లేదా కేవైసీ అవ్వాలనుకున్న వ్యాలెట్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు మనం. అంటే వ్యాలెట్ మళ్ళీ మళ్ళీ మార్చుకోవచ్చు. ఎందుకు మారుస్తున్నాం అంటే ప్రజెంట్ మనకి మైండ్ నెట్ స్లోగా ఉంది కాబట్టి ఇలా చేస్తే ఫాస్ట్ అవుతుంది. రెండోది ఏంటంటే ఖచ్చితంగా మార్చాలా అంటే మార్చి చూడండి. ఎవరికైతే 9th step complete అవ్వలేదో వాళ్ళు మాత్రం మార్చండి. ఓకేనా? కంప్లీట్ అయిన వాళ్ళైతే మార్చకూడదు. అలా మారిస్తే మీకు మైగ్రేషన్ అయిన తర్వాత మీ పాత వ్యాలెట్కి వెళ్ళిపోతాయి. కాబట్టి ఇలా ఆరెంజ్ కలర్లో ఉన్న వాళ్ళు మాత్రమే మీ యొక్క వ్యాలెట్ అనేది అప్డేట్ చేసుకోండి. ఒకవేళ మీకు వ్యాలెట్ అడ్రస్ మర్చిపోయినా, అంటే వ్యాలెట్ అనేది మీరు మర్చిపోయారు, కొత్త క్రియేట్ చేసుకోవాలన్నా సేమ్ ప్రాసెస్సే చేసుకోవాలి. 9th స్టెప్కి రెండింటికి పనిచేస్తుంది అన్నమాట. ఓకేనా? మీరు ఇక్కడ వ్యాలెట్ క్రియేట్ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే 9th step కూడా త్వరగా అవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ తీసుకోకుండా ఈ రకంగా చేసుకోండి. అలాగే ఒకసారి చెక్ చేసుకోండి, సేమ్ వ్యాలెట్ అడ్రస్ సేమ్ ఉందా లేదా. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మైండ్ నెట్లోకి వెళ్ళిన తర్వాత, చెక్ లిస్ట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏముంది మనకి ZFKYE. ఓకేనా? ఇప్పుడు నేను పై బ్రౌజర్లోకి వెళ్తున్నాను. ఖచ్చితంగా మీకైతే 24 పాస్వర్డ్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు తెలియపోతే ఎలా ఓపెన్ చేసుకోవాలో కూడా నేను కింద చూపించాను కదా, ఆ రకంగా అయితే ఓపెన్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ నేను అన్లాక్ విత్ పాస్వర్డ్స్, మీకు ఒకవేళ ఫింగర్ ప్రింట్ ఉంటే ఆటోమేటిక్గా ఇలా నొక్కుని పని ఉండదన్నమాట. ఎనబుల్ ఫింగర్ ప్రింట్ అని అడుగుతుంది, నేను తర్వాత ఇస్తానని చెప్పాను కదా. ఇక్కడ చూసారు కదా, ZFKYE same అది ఇది కూడా ఒకటే. చూసారు కదా, సేమ్ అది ఇది కూడా ఒకటే మాట. ఇదిగోండి ZFKYE, ఇక్కడ కూడా మనకి ZFKVE అని ఉందన్నమాట. ఓకేనా? దయచేసి ఈ 24 పాస్ఫరస్ అనేది ఎవరికి షేర్ చేయొద్దు. అంటే మీకు ఏదైతే ఇందాక నేను 24 పాస్ఫరస్ అని చెప్పానో ఇది మీరు ఎవరికి కూడా దయచేసి షేర్ చేయొద్దు. ఓకేనా? నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఈ అకౌంట్లో పెద్దగా కాయిన్స్ లేవు, పైగా దీని లాగిన్ కీట్లకి ప్రాబ్లం లేదు కాబట్టి, ఇబ్బంది లేదు కాబట్టి చూపిస్తున్నాను అనమాట. కాబట్టి దయచేసి ఇది మాత్రం ఎవరికి షేర్ చేయొద్దు. మీరే స్క్రీన్ షాట్ తీసుకొని జాగ్రత్తగా మీ అకౌంట్ అనేది దాచుకోండి. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా ఫస్ట్ స్టెప్ ఏమో పై బ్రౌజర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. రెండో స్టెప్ ఏంటనేది మీకు ఆల్రెడీ వాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూపించాను కదా, అది చేసుకోవాలి. మూడో స్టెప్ వ్యాలెట్ మార్చుకోవాలనుకున్న వాళ్ళ కోసం, ఇప్పుడు వ్యాలెట్ అప్డేట్ చేసుకోవాలనుకున్నా మార్చుకోవాలన్నా 9th step complete అవ్వకపోతేనే ఈ రకంగా చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, కంప్లీట్ అయిన వాళ్ళు చేసుకోవద్దు. నాలుగోది ఏంటంటే ఈ లాకప్ డ్యూరేషన్ అనేది తక్కువలో తక్కువ మీరు 6 మంత్స్ పెట్టుకోండి, త్వరగా మీకు కాయిన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇంకా మనకి ఐదో స్టెప్ సెక్యూర్ అకౌంట్, సెక్యూర్గా అకౌంట్ అనేది చేసుకోండి. ఆరో స్టెప్ కూడా మీకు ఎలా చేసుకోవాలో చెప్పాను. 7, 8 అనేది కేవైసీకి సంబంధించింది. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, కింద ప్లేలిస్ట్ ఇస్తున్నాను, దయచేసి ప్లేలిస్ట్లో వీడియోలు చూడండి. ప్లేలిస్ట్లో వీడియోలు పెట్టినా సరే అత్తమాటికి రిపీటెడ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు అన్నమాట, రిపీటెడ్ కామెంట్స్ అడుగుతున్నారు. చెప్పిందే పదే పదే చెప్పాలని నాకు ఇబ్బందిగా ఉంటుంది. ప్లేలిస్ట్లో మీకు నొక్కగానే వీడియోస్ అన్నీ వస్తాయి, దాంట్లో మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో అనేది మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే కేవైసీ కంప్లీట్ అయిన వాళ్ళకి ఇలాగ టైమర్ అనేది ఆగిపోతుంది. ఇక్కడ డెడ్ లైన్ మైగ్రేషన్ టైం ఉంది చూసారు, ఇక్కడ బ్లాక్ ఇలా ఆగిపోతుంది అనమాట. అలా ఆగిందంటే మీకు కేవైసీ అనేది ఆగింది అంటే మీకు ఓకే అయింది అని అనుకోవాలి, ఒకవేళ టెంటేటివ్లో ఉన్నా సరే. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటే ఇంకేమైనా చూసారు కదా, మనకి మెయిల్ అనేది కొంచెం లేటుగా వస్తుందండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. మెయిల్ కొంచెం లేటుగా వస్తుంది, తర్వాత అయినా సరే మెయిల్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ వెరిఫై your migration wallet ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఓకేనా, మెయిల్ అనేది కొంచెం స్లోగా వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. Verification failed, go back. ఇక్కడ మనం ఆల్రెడీ పాస్వర్డ్స్ ఇచ్చేసుకున్నాం కాబట్టి ఈ రకంగా కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా ఇంకో మెయిల్ అనేది వస్తుందంట. కొన్నిసార్లు లేటుగా వస్తుందండి, స్పీడ్గా వస్తే బాగుంటుంది, బట్ కొంచెం లేటుగా అయితే వస్తుంది. చూద్దాం.
ఇక్కడ మెయిల్కి వచ్చినప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అది చాలా టైం తీసుకుని మెయిల్ వస్తుందండి. చాలా మెయిల్స్ నేను చెక్ చేశాను, అంటే చాలాసార్లు అనేది మెయిల్ అనేది మనకు రావడం, అదే మళ్ళీ నేను వెరిఫికేషన్ చేసినప్పుడు కొన్నిసార్లు వెరిఫికేషన్ ఫెయిల్ అవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఒక్కసారి మాత్రమే మెయిల్కి వచ్చినప్పుడు దాన్ని క్లిక్ చేయండి. పదే పదే దాన్ని మెయిల్కి సెండ్ చేస్తూ ఉంటుంటే ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయి, ఏది పాతదో ఏది కొత్తదో మనకు తెలీదు. దానివల్ల కొన్నిసార్లు ఫెయిల్ అవుతుందన్నమాట. ఓకేనా, చాలాసార్లు దాదాపు ఒక 7-8 సార్లు అయితే నేను ప్రయత్నం చేశాను. కాబట్టి మీరు ఒకసారి నేను వీడియోలో స్టార్టింగ్లో చెప్పిన విధంగా మీరైతే ఆ మెయిల్కి వెళ్తుందని చెప్పినప్పుడు మెయిల్ ఓపెన్ చేసి చెక్ చేసుకున్న తర్వాత మీకు కాసేపు అయిన తర్వాత పై నెట్వర్క్ అని ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి ఆ రకంగా అయితే క్లిక్ చేయండి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పదే పదే చేయొద్దు, పదే పదే చేస్తే ఖచ్చితంగా అది ఇబ్బంది పడేయడానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనా. అలాగే మీరు పర్ఫెక్ట్గా వచ్చిన మెయిల్లో ఏదైతే ఉందో వెరిఫికేషన్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. మీరు దీంట్లో ఫస్ట్ ఆప్షన్ అంటే మీరు ఎందుకు పాస్వర్డ్ అనేది అదే 24 పాస్వర్డ్స్ అదే మీ యొక్క వ్యాలెట్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారంటే నా పాత వ్యాలెట్ అనేది మర్చిపోయానని ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, అది చేయండి. అలాగే మీకు మళ్ళీ 24 పాస్వర్డ్ చేసేటప్పుడు ఇలా వస్తుంది. ఇది మొత్తం రిమూవ్ చేసి ఫ్రెష్గా మీరు ఏదైతే 24 పాస్వర్డ్స్ అనేది మీరు పెట్టుకున్నారు అంటే 24 ఫాస్ఫరస్ అనేది మీరు ఏదైతే కాపీ చేసుకున్నారో అది మాత్రం ఫ్రెష్గా ఇవ్వాలన్నమాట. లేదంటే మళ్ళీ వెరిఫికేషన్ ఫెయిల్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, మెయిల్ జాగ్రత్తగా వచ్చేదాకా వెయిట్ చేయండి. వచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా చేసుకోండి. అలాగే మీరు పాస్ఫరస్ 24 ఫాస్ఫరస్ మర్చిపోతే ఇలా వ్యాలెట్ ఆప్షన్లో సెట్టింగ్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత show and password and passphrase అని ఉంటుంది, దాంట్లోకి వెళ్ళండి. అలాగే ఎప్పటికప్పుడు కాపీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీ యొక్క ఫింగర్ ప్రింట్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోండి, అప్పుడు ఎటువంటి కంప్లైంట్స్ కూడా ఉండవు. ఓకేనా? మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటే నిదానంగా చేసుకోండి, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. కంగారు పడినా ఒరిగేది ఏమీ లేదన్నమాట. కాబట్టి ప్రశాంతంగా చేసుకోండి. ఇటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటికి 10 సార్లు మెయిల్కి పంపించుకుంటే ఈ రకంగా ఫెయిల్డ్ వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.